చాలామంది పసిపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా నిత్య అవసరాల్లో ఒకటి పాలు. పాలు తాగకుండా చాలామంది ఉండలేరు. పాలు చాలా పౌష్టికాహారంగా ఫీల్ అవుతారు. పౌష్టికాహారం కూడా పాలల్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, పాలు ఖచ్చితంగా తీసుకోవాలని. కానీ ఈ పాలు కూడా కొంతమంది దుర్మార్గులు ఈ పాలను కూడా కల్తీ చేసేస్తున్నారు. ఈ పాలను మామూలుగా కల్తీ చేయట్లేదు, కృత్రిమ పాలుని తెర మీదకు తీసుకొచ్చేస్తున్నారు, కృత్రిమ పాలుని అమ్మేస్తున్నారు. అంటే ఇవి గేదెల నుంచి వచ్చిన పాలు కాదు, గేదె పాలు కాదు, కృత్రిమ పాలు. చిక్కదనం కోసం మాల్టో డెక్స్ట్రిన్ అనే ఒక పదార్థాన్ని వాడుతున్నారట. తాజాగా ఇది వెలుగులోకి వచ్చింది. పాలు పేరుతో ప్రజల ఆరోగ్యంతో చెలగాట వాడుతున్నారు కొంతమంది అక్రమార్కులు. చిక్కదనం కోసం, తెల్లదనం కోసం మాల్టో డెక్స్ట్రిన్ లేదంటే పామోలిన్ ఇలాంటి పదార్థాలు కలిపి పాలు తయారు చేస్తున్నారట. కాలక్రమంలో ఇది కంప్లీట్గా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో దీన్ని ఒక కుటీర పరిశ్రమగా కూడా మార్చేశారట. అంటే ఒక కల్తీ వ్యాపారం చేయడం కూడా, ఆ కల్తీ వ్యాపారానికి సంబంధించిన మెటీరియల్ తయారు చేసుకోవడానికి ఒక కుటీర పరిశ్రమగా కూడా మార్చేశారట. హైదరాబాద్లో కూడా గతంలో ఇలాంటి వాటి మీద దాడులు చేశారు. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో కూడా వాటిని మూసివేశారు. అలాగే ప్రొద్దుటూరు, ఒంగోలు, గుంటూరు, నరసరావుపేట, మాచర్ల ప్రాంతాల్లో కూడా ఈ తరహా నకిలీ పాల తయారీని కూడా గుర్తించారు. అయితే ఇందులో వీటిని ఎలా గుర్తించాలి అనేది కూడా ఒక లెక్క అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి పరీక్ష నాళికలో 5.5 మిల్లీలీటర్ల పాలను తీసుకొని అందులో 2 మిల్లీలీటర్ అయోడిన్ వేసి కలపాలి. పాలు ముదురు ఎరుపు రంగులోకి మారితే మాల్టో డెక్స్ట్రిన్ కలిపినట్లు గుర్తించాలి. అదే కల్తీని గుర్తించే లిట్మస్ పేపర్ టెస్ట్ కిట్లు కూడా ఉంటాయట. పాలు వేడి చేశాక వేలికి రాసుకుంటే నెమ్మదిగా జారిపోవాలి. చిక్కగా ఉంటే మాల్టోడెక్స్ట్రిన్ ఉండే ఆస్కారం ఉంది. పాల కల్తీని గుర్తించే కిట్లు కూడా తెప్పిస్తున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు చేయించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆహార నాణ్యత తనిఖీ విభాగం అధికారి పూర్ణచంద్రరావు ఈ విషయాన్ని అయితే తెర మీద తీసుకొచ్చారు. ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనేది వెంటనే ఈ కిట్ అయితే మాత్రం వెంటనే గుర్తిస్తుంది. ఇది ప్రజల ఆరోగ్యంతో చెలగాట వాడుతుంది, అనారోగ్యాల బారిన పడతారు. వాస్తవానికి ఈ మాల్టోడెక్స్ట్రిన్ అంటే ఏంటి అంటే ఇది ఒక రకమైన గ్లూకోజ్. మాల్టోడెక్స్ట్రిన్ అంటే ఒక రకమైన గ్లూకోజ్. పండ్ల రసాలు, బేకరీ ఉత్పత్తుల్లో చిక్కదనం కోసం ఉపయోగిస్తారు. వాటిలోనూ నిర్దేశిత ప్రమాణాల మేరకే కొద్ది పరిమాణంలోనే దీన్ని వాడాలి. పాలల్లో కలిపేందుకు అనుమతి లేదు వాస్తవానికి. అయితే మార్కెట్లో మాల్టోడెక్స్ట్రిన్ విచ్చలవిడిగా దొరుకుతోంది. హైదరాబాద్ నుంచి బస్తాల కొద్దీ తెప్పిస్తున్నారట. 25 కిలోలు సంచి 1900 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. దీన్ని పామోలిన్తో కలిపి మిక్సీలో వేసి చిక్కటి పేస్టుగా తయారు చేస్తున్నారు. ఆ పేస్ట్ని పాలల్లో కలిపేస్తున్నారు. 10% వెన్న ఉండే పాలకు డైరీలో 80 రూపాయలు ఇస్తున్నాయి అనుకుంటే 7% ఉండే పాలకు 54 రూపాయలు మాత్రమే వస్తుంది. అదే ఈ మాల్టోడెక్స్ట్రిన్ కలిపిన పాలల్లో ఈ సాలిడ్స్ ఆఫ్ ఫ్యాట్ పెరుగుతుంది. దీంతో అధిక ధర కూడా వస్తుంది. పట్టణాల్లో ఇంటింటికి తిరిగి పాలు పోసేవారిలో కొందరు చిక్కదనం కోసం ఈ మాల్టోడెక్స్ట్రిన్ కలుపుతున్నారు అనే విషయం కూడా బయటపడిందట. అయితే ఇది తాగితే అనారోగ్యమే. ఎలాంటి అనారోగ్యాలు వస్తాయి అంటే, ఒకటి, ఈ పాలు తాగితే పిల్లల్లో అరుగుదల సమస్య తలెత్తుతుంది. చిన్న పెద్ద పేగుల్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా తగ్గిపోద్ది. అంటే బ్యాక్టీరియాలో కూడా అనారోగ్య బ్యాక్టీరియా, ఆరోగ్య బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఈ పాలు తాగడం వల్ల ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా తగ్గిపోద్ది, రోగకారక చెడు బ్యాక్టీరియా పెరిగిపోద్ది, పిల్లలు వాంతులు విరోచనాలు చేసుకుంటారు. యాంటీబయాటిక్స్ వాడినా సరే వాళ్ళకి పని చెయ్యవు ఇది వాడడం వల్ల. అలాగే పెద్దల్లో కూడా జీర్ణశక్తి లోపిస్తుంది. పాల ద్వారా వచ్చే లాక్టోజ్ను విచ్ఛిన్నం చేయాలి అంటే లాక్టేజ్ ఎంజైమ్ అవసరం. 16 ఏళ్ల వయసు తర్వాత శరీరంలో దీని ఉత్పత్తి ఆగిపోతుంది. మాల్టోడెక్స్ట్రిన్ కలిపిన పాలు తాగితే ఈ రసాయనం పేగుల్లో పేరుకుపోతుంది. జీర్ణ వ్యవస్థలో ఆహార కదలికలను నిరోధిస్తుంది. తద్వారా వాంతులు, కడుపుబ్బరం, అజీర్తి, విరోచనాలు ఇలాంటివి వస్తాయి. మధుమేహం ఉన్నవారు ఈ పాలు తాగితే చక్కెర స్థాయి బాగా పెరిగిపోతుంది. గ్యాస్ట్రిక్ సంబంధ సమస్యలు కూడా వస్తాయి. తేన్పులు, కడుపులో మంట, అల్సరు దీనికి దారితీస్తాయి. చివరికి అది క్యాన్సర్గా కూడా మారుతుందట. అంటే ఎంత డేంజర్ అంటే ఈ పాలు తాగడం వల్ల, ఈ మాల్టోడెక్స్ట్రిన్ కలిపిన పాలు. కాకపోతే మరి మనకేం తెలుస్తుంది, చాలామంది అబ్బో చిక్కగా ఉన్నాయి, చాలా తెల్లగా ఉన్నాయి, ఇవే ప్యూర్ పాలని లీటర్ 80-100 రూపాయలు ఇచ్చి మరీ కూడా కొనుక్కుంటూ ఉంటారు. కానీ అందులోనే ఈ తరహా కల్తీ జరుగుతుంది. ఆ చిక్కదనం కోసం, ఆ ఫ్యాట్ కోసం ఈ మాల్టోడెక్స్ట్రిన్ అనే పదార్థాన్ని అయితే కలుపుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అనేది అయితే మాత్రం ఆరోగ్య శాఖ చెప్తోంది.